అప్పుడే చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. ఇక్కడ నా పక్కన కూర్చున్న వ్యక్తి వచ్చేసి విశ్వనాథ్ రెడ్డి. ఇతను ప్రస్తుతానికి ఎంపీటీసీగా ఉన్నాడు. అలాగే పులివెందుల మండలానికి ఉపమండలాధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. తర్వాత 2 రోజుల క్రితం ఇతను స్వచ్ఛందంగా అతని పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆ రకంగా ఆయన మీతో ప్రెస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఈయన ప్రెస్ మీట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి అనేకమైనటువంటి కాల్స్, ఈయనకు బెదిరింపులు అయిన వస్తున్నాయి. ఆయననే అవన్నీ ఆయనకు ఏం కాల్స్ వచ్చినాయి, ఆయనకు ఎవరు బెదిరించే కాల్స్ వచ్చినాయి, ఆయనతో ఎవరెవరు మాట్లాడినారు అనేది ఇప్పుడు మీకు విశ్వనాథ్ రెడ్డి మీతో మాట్లాడతారు. గమనించండి, ప్రచారానికి వచ్చిన వాళ్ళు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఏందో పెద్ద స్టోరీ, ఆయనకే స్టోరీ తెలిసినట్టుతో ఈ పొద్దు ఇట్లుంటుందంట, రేపు బైండ్ ఓవర్కి పిలుస్తారంట, మన్నాడు ఒక 3-4 కేసులు పెడతారంట వాళ్ళ మీద, ఆ తర్వాత 10వ తేదీ నుంచి దాడులు ఉంటాయంట, 12వ తేదీ బూత్ క్యాప్చరింగ్ ఉంటుందంట అని ఏందో ఆయనే అంత మమ్మల్ని ఇట్లా చేయండి అని మాకు గైడ్ చేస్తా చెప్తున్నాడు. కానీ మాకు అలాంటి అవసరం లేదు. ఇప్పుడు చిన్న విషయం ఎక్కడన్నా కానీ అవాంఛనీయ సంఘటన కానీ చిన్న కేసు కానీ కూడా ఫైల్ కాకుండా ఇంత నీట్గా జరుగుతూ ఉంటే బయట నుంచి వీళ్ళ ప్లాన్ అంతా ఏంటంటే మమ్మల్ని ఏదన్నా ఇట్లా చెప్పి రెచ్చగొడితే వాళ్ళని ఏదో ఒకటి మేము ఏదన్నా చేసి ఆ సొడ్డు పెట్టి ఎలక్షన్ టోటల్గా నీటి సంఘాలది బాయ్కాట్ అన్నట్టు టోటల్గా బాయ్కాట్ ఎత్తేయాలా, ఎలక్షన్ జరిగితే మేము ఓడిపోతాము, దీన్ని ఎట్లోట గౌరవంగా దీంట్లోంచి తప్పించుకోవాలంటే ఏదో ఇట్లా మాట్లాడితే ఏమన్నా చోట మా కార్యకర్తలు ఏదన్నా అన్నారనుకో దాన్ని బూస్ట్ చూపించి అబ్బా పోలీస్ దౌర్జన్యము వాళ్ళ దౌర్జన్యము ఇలాంటి ఎన్నిక మేము జరగబోమని చెప్పి టోటల్గా ఎత్తేసేదానికి ఆ తర్వాత వీళ్ళు ఆ రకంగా ప్లాన్ చేశారు. నేను ఒక్కటే స్పష్టం చేస్తున్నా, ఇది పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక. ఈ పులివెందుల ఎన్నిక అనేది పులివెందుల ప్రకారమే జరుగుతుంది, ఎవరు టెన్షన్ పడద్దండి. భాస్కర్ రెడ్డి కానీ దేవిరెడ్డి శంకర్ రెడ్డికి కానీ యాక్చువల్గా బెయిల్ ఇచ్చింది ఏంది, మీరు తెలంగాణలో ఉండాలా, ఇక్కడ రాకూడదు, సాక్షులను బెదిరియకూడదు, ఏ కార్యకలాపాలు ఇలాంటివి చేయకూడదు అనేది వాళ్ళకి ఇచ్చింది బెయిల్. ఈరోజు 100కి 100% ఈయనను బెదిరించి కాల్ లిస్ట్ ఉంది, వాళ్ళకి ఇచ్చిన బెయిల్లో వాళ్ళకి ఇచ్చిన కండిషన్స్ను ఖచ్చితంగా వాళ్ళు వైలేట్ చేశారు, ఆ కండిషన్లను అతిక్రమించారు వాళ్ళు. తర్వాత మీకు ఇంకో విషయం తెలియంది ఏంటంటే, ఇతన్ని వాళ్ళు మేము కర్నూలు దగ్గరికి వచ్చాం, నువ్వు ఇక్కడ నుంచి పిలిచకరా అని, అంటే కర్నూలు దగ్గరికి వచ్చినామని నీకు చెప్పినారా లేదా? వాళ్ళు కర్నూలు దగ్గరికి వచ్చారంటే దాంట్లో బెయిల్ కండిషన్లో కూడా ఆ తర్వాత వాళ్ళు రాకూడదు, ఆంధ్రాకు రాకూడదు వాళ్ళు. అంటే ఆ రోజు వాళ్ళు ఎప్పుడు ఆ డేట్ తీసి ఆ వాళ్ళ కాల్ లిస్ట్ కూడా తీసి వాళ్ళ సెల్ టవర్ కానీ ఆంధ్రాలో కానీ ఉంటే ఈ మొత్తం వివరాలన్నీ కూడా మేము ఈరోజు 5వ తేదీనే వాళ్ళ బెయిల్ క్యాన్సిలింగ్ ఉంది, దానికి కూడా మేము అన్ని వివరాలు కూడా అంతా కూడా సిబిఐ కూడా ఇవ్వబోతున్నాం. ఎందుకంటే సిబిఐ కండిషన్లో క్లియర్గా ఏదైతే బెయిల్ కండిషన్స్ ఇచ్చారో దానిలను వాళ్ళు అతిక్రమించారనేది స్పష్టంగా ఈరోజు మీకు అర్థమవుతా ఉంది.
వైలేట్.